జై శ్రీరామ్. ఈరోజు ఒక బలవర్ధకమైన ఆహారం లడ్డు గురించి మీకు చూపెడుతున్నాను. ఇది పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా తినొచ్చు. పిల్లలకు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇలాంటివి తినడం అంటే సరదా ఉంటుంది. అలాగే వేస్తే చేస్తే వీటికి వీటికి గింజల్లాగా ఉంటే పెద్దవాళ్ళు తినడం కష్టం. అందుకని నేను వీటినన్నీ వేయించి పౌడర్ చేసి లడ్డు కట్టాను. అది ఎలా చేశానో మీరు చూడండి. ఒక్కొక్కటి ఇక్కడ మీకు వీడియోలో సరిగా కనిపిస్తుంది కదా. అలాగే ఇందులో ఏమేం వాడానంటే కాజు, బాదాం, పల్లి, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చకాయ గింజలు, బాదాము, తెల్ల నువ్వులు. అన్నీ పావు కేజీ పావు కేజీ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది లాస్ట్ ఖర్జూరం, అది సీడ్స్ లేని ఖర్జూరం. మీకు మొత్తం ఖర్జూరే వేసుకోవాలనుకుంటే హాఫ్ కేజీ వేసుకోండి, లేదనుకుంటే సగం హాఫ్ కేజీ, ఫుల్ కేజీ ఒక కేజీ పడుతుంది దానికి. లేదా హాఫ్ కేజీ ఖర్జూరం వేసుకొని హాఫ్ కేజీ బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం కూడా దీనికి బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా అనకుండా ఒకసారి అలా చేశాను, ఒకసారి ఇలా చేశాను. అందుకని మీకు రెండు విధాలు చెప్తున్నాను. ఇక్కడ చూపెట్టింది మాత్రం కాజు, అది ఖర్జూరం మాత్రమే వేశాను. దీంట్లో ఎలా అనేది మీరు ఇప్పుడు చూడండి. ఒక్కొక్క అన్నీ కలిపి వేయించలేదు నేను, ఒక్కొక్కటిగా వేయిస్తున్నాను. అది దూరగా అయ్యేట్టు పెద్ద మంట పెట్టుకొని తొందరపడను నేను ఎప్పుడు, మీకు తెలుసు కదా. ఇవి అవిసె గింజలు, అందరికీ తెలుసని అనుకుంటున్నాను. అక్కడ మనం సూపర్ మార్కెట్లో అడిగితే చెప్తారు అవిసె గింజలు. వీటితో కారపొడి చేసుకోవచ్చు. వీటి కలిపి ఇంకెన్నో రకాల ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు వద్దు. కానీ ఇవి అవిసె గింజలు అంటే వేయించుతుంటే చిటపటలాడుతూ సౌండ్ వస్తుంది, అప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఎప్పుడైనా ఏదైనా మనం వేయించుతున్నప్పుడు ఆ సౌండ్ కానీ కమ్మటి వాసన కానీ వస్తుంది. మాడిపోనివ్వకూడదు, మాడిపోతే టేస్ట్ పాడైపోతుంది, తినలేము. ఎందుకంటే దాంట్లో విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అదే దూరగా వేయించామనుకోండి, ఆ కమ్మటి వాసన మనకు తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇవి గుమ్మడి గింజలు.
గుమ్మడి గింజలు కాదు, ఇవేంటి పుచ్చకాయ గింజలు. ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్గా ఉంది. అన్నీ వేస్తున్నాము, ఒకటి వెనక ముందు. ఇవి కూడా కొంచెం కలర్, అది చిటపట్లాడుతూ ఉంటుంది, తెలుస్తుంది మనకు. అలా వేయించుకోండి. మొత్తం అంతా అయ్యేంతవరకు ఏం చూపెట్టట్లేదు. అలా మీకు అన్నీ చూపెట్టకపోతే మళ్ళీ ఒకటి అలాగే వేసానంటారేమో అని అన్నీ కొంచెం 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 స్టార్టింగ్ చూపెడుతున్నాను. అది దూర అంటే ఏ కలర్లా వస్తే బాగుంటుందో అది చూపెడుతున్నాను. అన్నీ వేయించుకోండి. ఇవి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఇవన్నీ ఉన్నాయి. మీరు వాటినన్నీ శుభ్రంగా వేయించుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసి అన్నీ పౌడర్ చేసి పక్కన పెట్టుకొని, అవన్నీ పౌడర్ అయిన తర్వాత అప్పుడు మనం ఖర్జూరా ఉంది కదా, ఈ ఖర్జూరాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఈ పౌడర్ కలిపి అది కూడా మళ్ళీ ఒకసారి, అంటే ఇదంతా చేయక్కర్లేదు, ఖర్జూరం మాత్రం పేస్ట్ అయ్యేలా చేస్తే సరిపోతుంది. అంటే ఉట్టి ఖర్జూర ఒక్కటే మిక్సీ చేయొచ్చు కదా అంటారేమో. ఉట్టి ఖర్జూరాన్ని మిక్సీ చేసినప్పుడు మిక్సీకి పట్టుకుంటుంది గట్టిగా, అప్పుడు మిక్సీ తిరగదు. అందుకని ఇవన్నీ పౌడర్లు చేసిన తర్వాత ఈ పౌడరే కొంచెం అందులో కలిపి చేశారనుకోండి, అప్పుడు మిక్సీకి పట్టుకోదు, ఈజీగా ఖర్జూరా మిక్సీ అవుతుంది, దానికి పట్టుకోదు, ఈ పిండిలో మంచిగా కలిసి మెల్ట్ అవుతుంది. మీరు ఒకసారి వట్టిగా చేసి చూసారనుకోండి, తెలిసిపోతుంది. ఇలాంటి అనుభవం ఉన్న వాళ్ళు ఎందుకంటే ఇలా చెప్తారు, ఇలా వేయమ్మా, కాస్త పిండి వేసి ఇప్పుడు చేసిన ఈ పౌడర్ వేసి అది ఇది కలిపి చేసావనుకో అప్పుడు ఈజీగా తిరుగుతుంది చూడు అని చెప్తారు. ఆ విధంగానే నేను ఒక అనుభవంతో చెప్తున్నాను. కాస్త పౌడరు కాస్త ఖర్జూరము వేసి మిక్సీ చేసుకోండి, అప్పుడు ఈజీగా మిక్సీ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారు కదా? ఆనందంగా ఉన్నారు కదా? వినాయక చవితి పండగ అందరూ ఆనందంగా చేసుకున్నారని భావిస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నా ఛానల్ చూస్తున్నందుకు thank you, నన్ను ఆదరిస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తున్నందుకు thank you. ఇలాంటి వంటకాలు ఒకరి నుంచి ఒకరికి, అంటే ఒకరింట్లో తిన్నప్పుడు మనం ఏదన్నా మా ఫ్రెండ్స్ దగ్గరికి ఇలా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదన్నా చేసి పెట్టారనుకోండి, అప్పుడు అబ్బా ఎంత బాగుంది, ఎలా చేసావని అడుగుతాం. అది మళ్ళీ చేసుకొని తింటాం. అంటే మనం ఒక్కరమే తినడం కాదు కదా, మన ఇంట్లో పిల్లలకి, మన వాళ్ళకి, మన అనుకున్న వాళ్ళకి పెట్టాలనిపిస్తుంది మనసుకి. అప్పుడు ఏం చేస్తాం, ఏమేం అలా అమ్మ ఎలా చేసిందో తెలుసుకొని అవి చేసుకొని తింటాం. ఇప్పుడు వాళ్ళని అడగాల్సిన అవసరం లేకుండా ఇలా యూట్యూబ్లో మనకి ఏది కావాలనుకుంటుంది వచ్చేస్తుంది, దాన్ని చూడొచ్చు, చేసుకోవచ్చు. ఎందరో ఎన్నో రకాలుగా చేశారు, అందరూ ఒకేలాగా ఆలోచించరు, ఒకేలాగా ఏదీ చెయ్యరు. ఎవరికి ఏ విధానం తెలుసో, ఏ విధానం నచ్చుతుందో అలా చేస్తారు. ఇప్పుడు ఒకప్పుడు వంటలలో ఎన్ని పల్లీలు, కాజులు ఇలా వేసేవాళ్ళు కాదు. పులుసులైతే నువ్వు పిండి, ఫ్రై అయితే కాస్త ధనియాలు, జీలకర్ర నూరు వేయడం, లేదా కొబ్బరి, ఎండు కొబ్బరి వేయడం, ఇలాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్తే బాదాం, మొత్తం బాదాం పేస్టే ఉంటుంది. అంటే కొన్ని మనకు ఒకరిని నిందించట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం తెలుసు. అందుకని మీకు ఒక్కొక్కరిది అయ్యో అది చూసినాం కదా ఇది అక్కర్లేదు అని అనుకోకుండా ఇలా ఒక్కొక్కరిది చూస్తూ ఉండండి. ఎందుకంటే ఒకరు చేసిన పద్ధతి ఇంకొకరు చేయరు. ఇది ఎంతమంది ఎన్ని రకాలుగా చేసి ఉంటారో, ఎవరెవరికి ఎలా తెలుసో కదా. నాకు తెలిసిన పద్ధతి ఇది, నేను ఇలా చేశాను, మా ఇంట్లో వాడుతున్నాం కనుకనే మీకు కూడా చూపెడుతున్నాను. ఇలాంటివి చేసుకుని తినండి, ఆరోగ్యంగా ఉండండి. నాది అన్నీ వేయించడము, మిక్సీ చేయడము అయిపోయింది. అన్ని పౌడర్లు ఒకే దగ్గర కలిపేసి కనిపిస్తున్నాయి కదా, అన్నీ శుభ్రంగా మిక్సీ చేసి పెట్టాను. కాస్త టైం పడుతుంది ఇలాంటివి చేసుకున్నప్పుడు, ఎందుకంటే మనం మన ఇంట్లో మనం శుభ్రంగా చేసుకున్నాం కదా, అబ్బా ఇంత కష్టం ఎందుకు, ఏ పౌడరు దొరుకుతుంది కదా అది తెచ్చేసుకోవచ్చు కదా అని. అదేదో విటమిన్ పౌడర్ అని తెచ్చారు ఒకటి, ఒక పెద్ద డబ్బా. అది తాగాలంటే ఎలాగో ఉంది, మరి అందులో ఏమేం కలిపాడో తెలియదు, ఏదేదో ఇచ్చాడు దాని మీద. కానీ నీళ్ళలో కలిపి తాగమంటే నీళ్ళు కొంచెం తక్కువైనా గడ్డగట్టిపోతుంది, అదేదో బలంగా ఉంటుందని చెప్పారు. కానీ అది ఎప్పుడు తాగలేకపోతున్నాం. ఇలాంటి లడ్డు అయితే ఈజీగా తినేయచ్చు, ఏదో కూర్చున్నప్పుడు అటు ఇటు తిరుగుతున్నప్పుడు అన్నట్టుగా ఊరికే చూస్తే ఇలా తీసుకొని అలా నోట్లో వేసుకొని తినాలనిపిస్తుంది. అవునా కాదా? మీరు ఎప్పుడైనా ఇలాంటి అభిప్రాయాన్ని అన్నీ కలిపేసుకోండి. అక్కడ చిన్నగా అయిపోయింది అనిపిస్తుంది, చిన్న అంటే పట్టింది, కానీ ఇంకా పెద్దగా ఉంటే బాగుండు అనుకున్నాను. పర్లేదు, కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొక దాంట్లో షేర్ చేశాను. ఇప్పుడు మాత్రం మీకు చూపించడానికి అందులో ఒకే దాంట్లో పోసాను. ఇవన్నీ పోసి కొంచెం తీసి మళ్ళీ అన్నీ రెండు కలిపి మిక్సీ చేసి బాగా చేతితో అంతా కలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకెలాగో మనకి ఇందులోకి ఖర్జూరం రాలేదు. అంటే ఇవన్నీ పౌడర్లు మనం మిక్సీ చేస్తే ఒక్కొక్కటి విడి అన్నీ కలిపి చేస్తే ఒకటి ఒకటి పూర్తిగా అవ్వచ్చు, కాకపోవచ్చు అని ఒక్కొక్కటిగా చేశాను. ఇది కలపడం కూడా జాగ్రత్తగా కలుపుకోండి. నేను మెల్లగా కలిపానని మీరేమి ఇదవ్వద్దు. కాస్త పిండి అది పౌడరు ఇది తీసుకొని కాస్త కాజు కాదు ఏంటి ఖర్జూరం అంత చాలు, ఎక్కువ వద్దు. ఈ పౌడర్కి ఆ ఖర్జూరం వేసి మిక్సీ చేసుకొస్తాను. ఇప్పుడు మిక్సీ చేస్తే మనకు అది ఎలా ఉంటుందని తెలుస్తుంది. ఇలా పట్టుకుంటుంది కదా. ఇప్పుడు ఇదంతా లడ్డు కడితే వస్తుంది. అదంతా పౌడర్కి ఇలాగా అంతటికీ కూడా వస్తుంది, సరిపోతుంది. చూసారా, అంతా చేసి కలిపేశాను.
ఇలా మన చేతికి ఇలా ఒత్తేస్తే లడ్డు కట్టేస్తే వచ్చేస్తుంది. ఇంక ఇందులోకి నేను నెయ్యి, పాలు ఏమీ పోయలేదు, ఎందుకంటే అవన్నీ ఇంకా వేరే టేస్ట్ మారిపోతుంది. నేను ఇలాంటివన్నీ ఇది పౌడర్ లాగా నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది ఉంది. నేను చేశాను కనుక మీకు ఆ అనుభవంతో చెప్తున్నాను. రోజు ఒకటి పొద్దున సాయంత్రం తినండి, ఏ కాళ్ళ నొప్పులు ఉండవు, ఆరోగ్యంగా ఉంటారు. ఇది మాత్రం గ్యారంటీ. ఎలా ఉన్నాయో మీరు చేసుకొని తినండి. నాకు మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఎలా ఉంది? ఇలా విప్పితే మెత్తగా ఉంది కదా, నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా, వేసుకోండి, మీదే ఆలస్యం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.